చిట్కా అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చిన్న చిట్కా చెప్పబోతున్నాను. చాలా మందికి సంగటి చేసుకోవడము రాదు. అలాగే ఇప్పుడు ఒరిజినల్గా అంటే చాలా మంది చేస్తారు. ఇది చాలా తక్కువ టైంలో ఈజీగా అయిపోయేటువంటి చిన్న చిట్కా అండి. ఇప్పుడు ఇలా అన్నం మిగిలినప్పుడు ఇది ఇట్లా ఏదైనా ఒక కప్పు కానీ ఒక గిన్నె కానీ తీసుకొని కరెక్ట్గా కొలత చూసుకోండి. ఇదే పాత్రలో ఉడికించుకోవచ్చు, లేదంటే కుక్కర్లోనైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఒక కప్పుకి 1.5 కప్పు వాటర్, హాట్ వాటర్ తీసుకోవాలి. హాట్ వాటర్ తీసుకోవాలి. అలాగే ఒక స్పూను నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. స్టవ్ మీద ఇలాగే ఆన్ మీద పెట్టేసి 10-15 నిమిషాలు ఉడికించుకోవాలి. రైస్ ఉడికే టైంలో ఇలా 4 స్పూన్లు రాగి పిండి తీసుకోవాలి. ఇదంతా కూడా లిక్విడ్గా కలుపుకోవాలి. ఇలా మెత్తగా ఉడికించుకున్నటువంటి రైస్లో రాగి పిండి వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెమే కాబట్టి నేను ఈ హస్తంతోనే తిప్పుతున్నాను. అదే కొంచెం మరింత అయితే కనుక తెడ్లు కర్రలు పెట్టి తిప్పాలండి. దీన్ని ఇప్పుడు కింద పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇంతే అండి సంగటి అయితే. మామూలుగా అయితే ఒరిజినల్గా అయితే నాకైతే రాదండి చేయడము. ఎప్పుడైనా సంగటి చేసుకోవాలనుకున్నప్పుడు నేనైతే ఇలా చేస్తాను. ఇట్లా రైస్ మిగిలినప్పుడు చాలా తొందరగా అయిపోతుంది, తొందరగా ఉడికిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు నాకు ఇలా కొత్తగా చేసుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఇలా ఈ చిట్కాని ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారికి అందరికీ షేర్ చేయండి. సంగటిని ఈ రూపంలో చేసుకొని అన్ని కర్రీస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలా తిని చూడండి. చాలా సింపుల్గా తొందరగా అయిపోయేటువంటి రాగి సంగటి చిట్కా అండి ఇది. మీకు అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. Thank you for watching.